ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ స్వామి దగ్గర 18 మంగళవారములు ఎర్రటి వత్తులతో గనక దీపారాధన గనక చేసినట్లయితే మీకు విశేష ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే సంతానం అభివృద్ధి కలుగుతుంది, సంతాన ప్రాప్తి కలిగి తీరుతుంది. మీరు ఒక శుభతిథి మంగళవారం కలిసి వచ్చిన రోజు, అంటే శుభతిథి అంటే పౌర్ణమి తిథి కలిసి వచ్చిన మంగళవారం రోజు, లేక షష్ఠీ తిథి కలిసి వచ్చిన, అలాగే దశమి ఏకాదశులు ఏది కలిసి వచ్చినప్పటికీ కూడా మంగళవారము మీరు ఇది ప్రారంభించాలి. కుంకుమలో ఒత్తులు నానబెట్టి, అంటే తడిపి కుంకుమ ఒత్తులు నానబెట్టి తర్వాత ఆరబెట్టుకుని ఆ ఒత్తుల్ని మీరు ప్రతిరోజు అంటే వారానికి ఒక్కసారి ఆవు నెయ్యి వేసి ఈ ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. subramanyeswara swamy దేవాలయంలో కానీ, లేని ఎడల స్వామి ప్రతిమ కానీ లేక ఫోటో కానీ మీ ఇంట్లో పెట్టుకుని subramanyeswara swamy అష్టకాన్ని చదవాలి, అష్టోత్తరం చదవాలి. మనసులో మీ సంకల్పం ఏటో చెప్పుకోవాలి. ఇలా 18 మంగళవారములు క్రమం తప్పకుండా చెయ్యాలి. స్త్రీ పురుషులు ఎవరైనా చేయవచ్చు. ముఖ్యంగా ఇలా చేసిన ఎడల ఎవరికైనా గర్భస్రావాలు జరుగుతున్నా, గర్భం నిలబడకపోయినా వారికి తప్పకుండా 12 బిడ్డలు కలిగే అవకాశాలు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో కలుగుతాయి. దీంతో పాటుగా ప్రతినిత్యము మనం దైనందిన జీవితంలో అనేక చికాకులు, ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి కదా, అలాంటి చికాకుల నుంచి బయటపడగలుగుతాము. అదేవిధంగా ఆర్థిక అభివృద్ధి, చేసే కార్యము విజయవంతంగా ముందుకు వెళ్తుంది. ఆ subramanyeswara swamy యొక్క అనుగ్రహంతో మనకి ఆరోగ్యము, ఐశ్వర్యము, కార్యసిద్ధి కలిగి హ్యాపీగా ఆనందంగా ఉండగలుగుతారు. మరి మీకు నమ్మకం ఉంటే 18 మంగళవారముల పాటు క్రమం తప్పకుండా చేస్తే విశేష ఫలితాలు కలిగి తీరతాయి. వివాహాలు కాని వారు చేసినప్పటికీ కూడా శీఘ్రమే వివాహాలైన వారు చాలామంది ఉన్నారు. మరి మీకు నమ్మకం ఉంటే ఆచరించి చూడండి, దాని ఫలితం ఏమిటనేది మీకే అర్థమవుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
మా బాబు పేరు నోహిత్ ఈశ్వర్. మా బాబు ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉండేవాడు. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా మా మిత్రుడు గుడివాడలో డాక్టర్ JKR గారు కేరళ సంఖ్యా జ్యోతిష శాస్త్ర నిపుణులు ఉన్నారు. వారిని కలవమని చెప్పినారు. వారిని సంప్రదించిన తర్వాత బాబు పేరులో నోహితీశ్వర్ అనేది నెగిటివ్ ఎనర్జీని ఇస్తుంది, అందువలన ఆ పేరును తీసివేసి త్రిలోక్ అని బాబు పేరు పెట్టమన్నారు. పెట్టిన తర్వాత బాబుకి కొన్ని మంత్రాలు ఇచ్చారు. 5 కోర్సులు రాయమని చెప్పినారు. కోర్సులు రాసి ఆ మంత్రాలన్నీ పాటించిన తర్వాత గోమతి డాలర్ కూడా వేసుకోమన్నారు. అన్నీ వేసుకున్న తర్వాత బాబుకి చాలా బాగుంది. ఇదివరకులాగా అనారోగ్య సమస్యలు ఏమీ లేవు. ఇప్పుడు మా బాబు అల్లరి కూడా తగ్గిపోయి చదువు మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ చాలా హ్యాపీగా ఉన్నాము. మా బాబుకి మంచి పేరు సూచించినందుకు JKR గారికి పాదాభివందనాలు.